స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం కదిరిపట్నంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మల్లికార్జున ఉపహారశాల పేరిట ఉన్న ఈ యొక్క ఆహారశాలకు రావడం జరిగింది. ఈవేళ వచ్చిన వెంటనే అడగగానే అనుమతించారు అశ్విన్ గారు, నిర్వాహకులు అశ్విన్ గారు. ధన్యవాదాలండి అనుమతి ఇచ్చినందుకు. ఎలా ఉన్నారు?
బాగుంది సార్.
మీకు ఒక మంచి పేరు ఉంది. అది ఎప్పుడు ప్రారంభించారు? మీరు ఉపాహారాలతో పాటు శుభకార్యాలు కూడా వండి అందిస్తుంటారట, దాని గురించి చెప్పండి.
సార్, నా పేరు అశ్విన్ కుమార్. మల్లికార్జున హోటల్లో నేను 2013 నుంచి కొనసాగిస్తున్నాను కదిరిపట్టణంలో. మేము వివాహాలకు, చిన్న చిన్న ఫంక్షన్లకు ప్యూర్ వెజ్ క్యాటరింగ్ సర్వీస్ సౌకర్యం మా దగ్గర ఉంది. తర్వాత ఉదయం పూట దోశల్లో రకాలు, తట్ట ఇడ్లీ గత 15 సంవత్సరాల నుంచి కదిరిలో సర్వీస్ చేస్తున్నాం. దేవుని దయ వల్ల మంచి నాణ్యతతో, మంచి రుచితో మేము ఇస్తున్నామని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
ప్రారంభించింది మీరేనా?
మేమే సార్.
మల్లికార్జున ఎవరు?
మా మొదటి పెద్ద అబ్బాయి.
ఆహా, అబ్బాయి పేరు. మీ పేరు అశ్విన్.
అంతకన్నా ముందు మల్లికార్జున స్వామి మా ఇంటి దేవుడు, ఆయన పేరు మీదే మేము పెట్టుకున్నాం.
ఆహా. అయితే ఎంత శుభ్రత అనేది మీరు పాటిస్తున్నారంటే నేను వెళుతున్న క్రమంలో గమనిస్తూ ఉంటాను అనమాట. నిజంగా మిక్కిలిగా శుభ్రత పాటిస్తున్న వారిలో మీరు ప్రథములుగా ఉంటారు. శుభ్రత విషయంలో మీరు ఎలా జాగ్రత్త వహిస్తారో చెప్పండి.
మేము వంట అనేది ఒక నిబద్ధత చేస్తాము. దేవుడికి పూజ ఎలా చేయాలనుకుంటామో వంట కూడా అదే నాణ్యతతో, శుభ్రతతో చేస్తాము. తర్వాత మొదటగా మనకు వచ్చే కస్టమర్ని ఇంట్లో సభ్యుడిగా భావించి వాళ్ళకు ప్రేమతో, నాణ్యతతో టిఫిన్ ఇవ్వడం వల్ల వాళ్ళు మా మీద అంతే ఆదరాభిమానాలు చూపిస్తున్నారు.
వైద్యులు కావచ్చు, వివిధ రంగాల ప్రముఖులు కావచ్చు.
వైద్యులు, లాయర్లు, మాజీ ప్రజెంట్ ఎక్స్ ఎమ్మెల్యే, ఎంపీస్ కూడా మా దగ్గర వచ్చి టిఫిన్ తింటారు. వాళ్ళు కూడా ఏదో మేము డబ్బులు ఇస్తున్నాం టిఫిన్ తింటాం అన్నట్టు ఉండరు. మాతో పరాచకాలాడుతూ వాళ్ళు వస్తేనే మీ దగ్గరకు వస్తే హోటల్కి వచ్చినట్లు ఉండదా, ఏదో తమాషా చేసుకొని పోయేదానికే సరదాగా ఉన్నట్లే ఉంటుందని వస్తారు.
సరదాగా.
వాళ్ళు మా కామెంట్స్ వాళ్ళు ఇచ్చేది, మీరు మొగుడు పెళ్ళాం మాకు డబ్బులు తీసుకునే కాదయా, వచ్చిండే 10 నిమిషాలు చాలా సంతోషంగా ఉంటాము అన్నట్టు చెప్తారు.
మీరు వచ్చేవారి పట్ల కూడా ఆత్మీయంగా ఉంటారు.
అయితే ఎన్ని రకాల దోశలు ఉన్నాయి?
మా దగ్గర అయితే ఎక్కువగా లిమిటెడ్గా మెన్యూ ఉంటుంది. తట్ట ఇడ్లీ, నెయ్యి తట్ట ఇడ్లీ, పొడి తట్ట ఇడ్లీ, బటర్ ఇడ్లీ, తర్వాత దోశ వెరైటీస్లో ఖాళీ దోశ, కారం దోశ, మసాలా దోశ, నెయ్యి బటరు, ఆకుకూర దోశ, రాగి దోశ, పెసరట్టు, ఉప్మా పెసరట్టు, ఆనియన్ పెసరట్టు, టమోటా దోశ, రాగి దోశ, ఆకుకూర దోశ, తర్వాత చీజు, అలా పలు రకాలన్ని దోశలు ఉంటాయి.
సాధారణంగా మీరు శుభకార్యాలు అందిస్తూ ఉంటారు. ఎలా కుదురుతుంది సమయం? ఒకవైపే ఉన్న ఉపాహారశాల
అప్పుడు ఎక్కువ మేము లేబర్స్ని పెట్టుకొని దానికి సపరేట్గా మెయింటైన్ చేస్తాం.
ఆహా! పనిచేసే వాళ్ళు నిత్యం ఎన్ని గంటల నుంచి మన వద్ద లభిస్తుంది?
టిఫిన్ సెక్షన్ ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది.
12 గంటల వరకు ఉంటుంది. సాయంత్రం?
ఈవినింగ్ ఉండదు, ఒక పూట మాత్రమే.
నేను కర్ణాటక ప్రాంతంలో పర్యటించినప్పుడు కూడా చూడడం జరిగింది. అక్కడ ఏం తట్టే ఇడ్లీ అంటారు, మన దగ్గర ఏం తట్టా ఇడ్లీ అంటారు.
తట్ట అదే మనం తెలుగు, వాళ్ళ కన్నడ.
అయితే ఏంటి అసలు ప్రత్యేకత ఏంటి?
తట్ట ఇడ్లీ అంటే మామూలు ఇడ్లీ కన్నా సాఫ్ట్గా ఉంటుంది, తర్వాత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మన దగ్గర కదిరిలో చాలా చోట్ల ఉండే ఉంటాయి, మన దగ్గర ఎక్కువ ఇష్టపడతారు సాంబార్ కానీ ఇడ్లీ కానీ.
ఏ పిండి అండి ఇడ్లీ అది? మామూలుగా బియ్య పిండి కాదు.
మామూలు జనరల్ రవ్వనే అండి. ఇక్కడ తినరు, మన సైడు ఉప్పుడు బియ్యంతో వేస్తే తినరు ఆంధ్రాలో, మనకి ఇక్కడ రవ్వతోనే తింటారు.
అవునవును. అవును.
దాన్ని ఆ స్టైల్లో చేస్తాం, స్మూత్గా స్పాంజీగా ఉంటుంది అంటారు, బాగుంటుంది.
మీరు అలా ఎలా ఉంటుంది దైనందిన రోజు ఎలా ప్రారంభమవుతుంది అంటే, ఎందుకు అడుగుతున్నానంటే మీరు పూజ చేసుకొని ఇక్కడికి వచ్చినట్లున్నారు.
ఖచ్చితంగా డైలీ 4 o'clock లేస్తాము, 1 hour Narasimhaswamy గుడి, శివాలయం, దైవ పూజ అయిపోయినాక ఇక్కడ వచ్చి ఈ పూజ మొదలు పెడతాం.
ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి.
నరసింహస్వామి శివాలయం ఖచ్చితంగా మొదటగా అక్కడికి పోయి ఎంతవరకన్నా ఉన్నీలండి, 4 o'clock లేచి అక్కడ మొదలు పెట్టినాకే ఇక్కడ మొదలు పెడతాం. అంతవరకు ఏం పని చెయ్యం,
ఆ తర్వాత
వర్క్ చేస్తాం. అందుకే అందరూ 6కు 7కే టిఫిన్ సెక్షన్ ఉంటుంది, మాది 8 గంటలకు ఖచ్చితంగా ఉంటుంది, 12 గంటల వరకు.
8 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది.
డైలీ ఏది ఈరోజు ఉండే పదార్థం రేపు ఉండదు, అయిపోకుంటే పడేస్తాం, అయిపోకుండా ఉండే ప్రసక్తే ఉండదు. లిమిటెడ్గా చేస్తాము, క్వాలిటీగా చేస్తాం.
నూనె విషయంలో కూడా జాగ్రత్త వహిస్తారు.
నూనె, నెయ్యి కూడా చూడండి కంపెనీవే, ఏవి కూడా సెకండ్ తెచ్చేయలేదు. సరుకుల కాడ నుంచి డబల్ హార్స్, ఇడ్లీ రవ్వ కానీ ISI మొదటిగా ఉండాలి ఫస్ట్.
ఏదైనా కూడా నాణ్యత పాటిస్తారు.
ప్లాస్టిక్ అస్సలు వాడడం చూడండి, బటర్ పేపర్, హ్యాండ్ కవర్ కూడా నో ప్లాస్టికే.
సుపరిణామం అండి.
అశ్విని గారు ఎంతో బాధ్యతగా ప్లాస్టిక్ని అయితే ఉపయోగించడం లేదు. సుపరిణామం. ఎక్కడ ఈ చిరునామా?
సార్ ఇది Kadiri MG road.
MG road, Mallikarjuna caterers అంటే.
MG road.
ధన్యవాదాలండి.
చాలా వెరైటీస్ ఉంటాయి. ఆకుకూర దోశ, టమోటా దోశ అని, కడప దోశ, నెయ్యి దోశ, ఇంకా ఎస్పెషలీ ఈ తట్టి ఇడ్లీ ఫేమస్, చాలా బాగుంటుంది.
మీరు 10 సంవత్సరాల నుంచి?
మేము ఒక 10 ఇయర్స్ నుంచి వీళ్ళకి కస్టమర్, 10 సంవత్సరాల నుంచి కస్టమర్. ఎప్పుడు హోటల్ క్లోజ్ అయినా ఓపెనింగ్ అయితేనే తెలుసుకొని మరీ వస్తాం ఇక్కడికి.
ఇప్పుడు ఏం తింటున్నారు మీ దోశ?
ఇప్పుడు ఆకుకూర దోశ, ఆకుకూర దోశ,
ఏదో చాలా ఆకుకూర దోశ అంటే ఆకుకూర వినియోగం అవుతుందా?
ఆకుకూర దోశ ఇది ఫేమస్, బాగుంటుంది.
ఓ, ధన్యవాదాలు.
Thank you.
బాగుంటుంది. తట్టి ఇడ్లీ ఫేమస్. తట్టి ఇడ్లీ కోసం వస్తాం ఇక్కడికి ఎక్కువ. ఆకుకూర దోశ, వెరైటీస్ దోశల్లో వెరైటీలు ఉంటాయి. ఆనియన్ దోశ, నెయ్యి దోశ, ఆకుకూర ఫేమస్ కదిరిలో ఇక్కడే ఆకుకూర దోశ. మల్లికార్జున క్యాటరింగ్స్ అని వీళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారు, బాగుంటుంది.
అవును. ఏం పేరండి మీ పేరు?
నాగేంద్ర అండి.
నాగేంద్ర గారు, కదిరినా?
అవునండి, సొంతూరు నేటివ్ ప్లేస్ ఇదే కదిరి.
ఇక్కడ ఉపాహారం గురించి మీ అభిప్రాయం?
చాలా బాగుంటుందండి. గత 5-6 సంవత్సరాల నుంచి మేము తింటూనే ఉంటాం ఇక్కడ, చాలా బాగుంటుంది. ప్లస్ ఇంకోటి మా మిత్రుడు బాగా చాలా బాగా ఉంటుంది, క్యాటరింగ్ కూడా చేస్తుంటారు, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆనియన్ దోశ కానీ, పెసరట్టు కానీ, ఇడ్లీ కానీ, తట్టి ఇడ్లీ కానీ అన్నీ బాగా సూపర్గా ఉంటాయి.
ఓకేనా? వాస్తవానికి అసలు ఇంతకు మునుపు ఒంగోలుకే పరిమితం అయిపోయి ఆ ప్రసిద్ధి చెందినటువంటి ఆహారశాలలు, ఆహార పదార్థాల గురించి చేస్తున్న తరుణంలో ఒంగోలు నుంచి ప్రక్కకు వెళ్ళిందంటే అనంతపురం. అనంతపురంలో ఆ సందర్భాన ఆ రోజుల్లో ఉన్న ప్రసిద్ధి సంబంధించినటువంటి ఆహారశాలలు కానీ వంటకాలన్నీ తీశాను. అది వచ్చిన తర్వాత తెలుసుకోవడం జరిగింది, అనంతపురం జిల్లా కానీ ఆ తర్వాత ఈ కదిరి ప్రదేశాల్లో ఆకుకూర దోశ అని ఉంటుంది, అది ఎంతో ప్రసిద్ధి అని. అయ్యో, అన్నీ తీసాను అనుకున్నానే, అసలు ఆకుకూర దోశ అంటే ఎంతో ప్రసిద్ధట, ఏమార్చాను తెలుసుకోలేకపోయాను అనుకున్నాను. అప్పటి నుంచి కూడా ఏదైనా ఊరు వెళితే అక్కడ లభించేటువంటి ఆకుకూర దోశను మీకు చూపిస్తూ నేను ఆస్వాదిస్తూ మీ ముందుకు రావాలనుకున్నాను. ఆకాంక్ష అయితే ఇప్పటికి తీరింది. ఈ కదిరిలో చూడొచ్చు, నేను ఆకుకూర దోశ తీసుకోవడం జరిగింది.
ప్లెయిన్ దోశ వచ్చిందా
అమ్మ, ఏం ఆకుకూర ఇది?
అన్న? అన్ని 5 రకాలు వేస్తాం.
ఏమేమి వస్తాయి?
తోటాకు, పలకలాకు, చుక్కాకు, మెంతాకు, సిర్రాకు, గోగాకు తప్ప అన్ని.
5 రకాల ఆకుకూరలు అయితే ఈ దోశలో వినియోగం కాబడతాయట. చెప్పాలంటే ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటి మేలుకరమైనటువంటి ఒక ఉపాహారంగా చెప్పచ్చు. దోశ ఎలా రూపాంతరం చెందిందన్నది మీరే చూడండి. ఆ పెను అలానే కాల్చే విధానంలో ఉన్నటువంటి అనురీత్యా ఎంతో ముచ్చటగా ఉంది ఈ దోశ చూడటానికి. ఇదే సందర్భాన మరో అంశాన్ని మిక్కిలిగా నేను ప్రస్తావన చేయాలి. శుభ్రత. నేను వెళుతున్న ఆహారశాలలో అత్యంత శుభ్రత పాటిస్తున్న వారిలో వీరు ప్రముఖులు. ఈ సందర్భాన చిన్నవాడినైనా కూడా మన Food Book తరపున అభినందించాలి అశ్విన్ గారిని. ఇలా నిర్వహణ చేయడం అన్నది శుభపరిణామం. సాధారణ పచ్చడి, అలానే ఇది వచ్చేసి అల్ల పచ్చడి. దోశ లోపల భాగం మీరు చూడొచ్చు, కారం కూడా వినియోగమైంది. అలానే ఉల్లిపాయలు, పప్పుల పొడి. దోశ అయితే మెత్తగా బొద్దుగా ఉంది. రుచి చూద్దాం. కదిరిలో ప్రసిద్ధి చెందినటువంటి ఆకు దోశ. ఇలాంటి దోశ ఒకటి తిన్నా చాలు కడుపు నిండిపోతుంది అనమాట. మంచి అల్పాహారాన్ని తిన్నా ఉన్న భావన కూడా వస్తుంది. ఎటు చూసిన దేవతామూర్తుల ప్రతిమలు ఉన్నాయి, ఒక ఆధ్యాత్మిక భావం అనేది. అలానే అశ్విన్ గారు మనతో పంచుకోవడం జరిగింది. ఉదయాన్నే లేచి ఆలయాలని సందర్శించి ఆ తర్వాత ఆహారం అనేది తయారు చేస్తారట. ఈ అన్ని అంశాలు కూడా ఒక మంచి భావనని ఆహారాల పట్ల కలిగిస్తే, వారు తయారు చేసిన అందించినటువంటి ఉపహారం తింటూ ఉంటే ఎంత ప్రశాంతత అయితే నెలకొని ఉంది. అలానే ఈ ప్రాంతం కూడా, ఈ పరిసరాలు కూడా ఎంతో నిమ్మళంగా ఉన్నాయి. ఇక ఈ ఆహారం గురించి చెప్పాలంటే ఒక ముక్క అలా తీసుకుని తింటున్నప్పుడు ఆ నిండుదనం ఈ ఒక్క ముక్కలోనే దొరికేస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయల దగ్గర నుంచి 5 రకాల ఆకుకూరలు వినియోగమైన పప్పుల పొడి, అలానే పుల్లపుల్లంగా కారంగా ఉండేటువంటి ఆ కారం ఊహించుకోండి మీరు, నోటికి అందించగానే కడుపు నిండినటువంటి తృప్తికరమైన భావన అయితే కలుగుతుంది. ఇక అనుభూతి తింటున్నప్పుడు తొలుతగా ఒక కమ్మదనం వస్తుంది. నెయ్యి వినియోగం కాబడింది అని అనుకుంటున్నాను, మితంగా ఉంది ఆ నెయ్యి వినియోగం.
ఆర్యవైశ్య హోటల్ తిరువీధి, ఇది తిరువీధులు అంటారు. అంటే దేవుడు వ్రతం తిరిగేది.
అవునా?
ఈ తిరువీధుల్లో ఇంత నీట్నెస్గా ఆర్యవైశ్యులు చాలా నీట్గా ప్రిపేర్ చేసి చాలా బాగుంటుంది. ఇక్కడ ఫేమస్ ఉంటుంది.
అని మీ పేరన్నా?
మనోజ్ కుమార్ నా పేరు.
మనోజ్ కుమార్. మీరు ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు ఇక్కడికి?
మేము ముందు నుంచి రెగ్యులర్ ఇక్కడ. వీళ్ళు ఇంకా సాయంత్రం అయితే స్నాక్స్ పెడతారు, వడలు ఒక 10 రకాల వడలు పెడతారు. చాలా బాగుంటుంది ఇక్కడ, నీట్నెస్ ఉంటుంది.
బాగుంటుంది.
క్యాటరింగ్ కూడా వీళ్ళకే చెప్తాం, వీళ్ళు ఫుడ్ క్యాటరింగ్ కూడా చేస్తారు.
అవునవునవునవును.
బాగా చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు, టేస్ట్ బాగుంటుంది.
అదేనా, చాలా శుభ్రత అనేది పాటిస్తూ ఉన్నారు. ఇన్నిసార్లు శుభ్రత గురించి ప్రస్తావన వస్తుందంటే ఇక మీరే అర్థం చేసుకోవచ్చు, కావాల్సింది అదే కదా. ఇక తింటూ ఉన్నప్పుడు ఆ ఆకుకూరల స్వభావం మీకు తెలిసినటువంటి విషయమే. అవి హెచ్చు మీరినా కూడా ఒక రుచి అనేది చిక్కదు. అలానే ఉల్లిపాయలు తగులుతూ ఉన్నాయి, పచ్చిమిరపకాయలు వినియోగం అయింది, కొత్తిమీర చూడండి. ఇంకపోతే ముడిపిండి అయితే మాత్రం అట్టు మాదిరిగా మారిపోయింది. తింటుంటే దోశ కాదు అట్టు. చూస్తే మీకే అర్థమైపోవచ్చు దోశ యొక్క నాణ్యత కానీ రుచి కానీ. ఈ ఆకుకూరల దోశల గురించి తెలుసుకున్న తరుణంలో అనేక సందేహాలు ఉండేవి అన్నమాట నాకు. ఏంటి, ఎలా కాలుస్తారు? సాధారణంగా దోశ సరిగా కాలకపోతే మనం తినేందుకు ఆసక్తి చూపం, అయిష్టత అయితే వ్యక్తం చేస్తాం. అలాంటిది రకరకాల పదార్థాలు, ముఖ్యంగా ఆకుకూరలు, పచ్చి ఆకుకూరలు దూరగా వేగించడం అన్నది మరీ హెచ్చు మీరి వేగినా కూడా అవి మాడిపోయి తినేందుకు ఇష్టంగా ఉండదు. నిజంగా తయారీలో ఉన్నటువంటి ఆ శ్రేష్టత ఒక మంచి రుచికరమైనటువంటి పదార్థంగా ఈ దోశని మార్చింది. ఆ ముడి పదార్థాలు కూడా సమతూకంగా ఉన్నాయి, బాగుంది దోశ. చెప్పాను కదా, ఒక్క దోశ చాలు నిండిపోద్ది కడుపు. నాకు తెలిసి దోశలో నూనె వినియోగం కాలేదనుకుంటున్నాను. ఒకవేళ వినియోగమైనా తెలియడం లేదు. నూనె కానీ నెయ్యి కానీ ఏది వినియోగమైనా అసలు తెలియడం లేదు. తెలిస్తే ఎగుట అనేది కలుగుతుంది. చాలా బాగుంది. 2-3 రోజుల నుంచి నేను శోధన చేస్తూ ఉన్నాను. అప్పుడు చిక్బల్లాపూర్లో ఉన్నాను, ఆ తర్వాత హిందూపూర్ వచ్చినా కూడా అసలు అంటే నేను పయనం ప్రారంభించింది కృష్ణగిరి నుంచి. ఏ ప్రసారాలు ఎప్పుడు ప్రసారం అవుతాయో తెలియదు కానీ ఒక 2 వారాల పాటు సాగినటువంటి పయనం తొలుత కృష్ణగిరి, ఆ తర్వాత కుప్పం, ఆ తర్వాత పలమనేరు, మదనపల్లి, చిక్బళ్ళాపూర్, హిందూపురం, ఇప్పుడు కదిరి. ఇలా వచ్చినప్పుడు కదిరిలో ఎప్పటి నుంచో చేయాలన్నటువంటి ఒక కాంక్ష ఉండేది. ఎందుకంటే ఇక్కడ ప్రసిద్ధ దేవాలయం ఉంది, కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇక్కడ నుంచి కూడా మన ప్రసారాలు ముచ్చటగా ఉండాలనుకున్నప్పుడు నేను ఆయా ఊర్లో కార్యక్రమాలు చేస్తున్నా దృష్టి ఇక్కడ పెట్టి ఒక మంచి ఆహారశాల గురించి తెలుసుకునే ప్రయత్నంలో నాకు మీకు ఎంతో నచ్చినటువంటి ఆహారశాలను తెలుసుకొని ప్రసారంతో మీ ముందుకు రావడం అన్నది ఆనందదాయకం. ఇక్కడ ఆహారశాల నిర్వహణ పట్ల అలానే ఈ యొక్క ఆహారం పట్ల ఎంత సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా కదిరికి వస్తే ఇక్కడ ఖచ్చితంగా తినండి, మంచి రుచికర అనుభూతిని మీరు పొందుతారు. ఈ చిరునామా ఎక్కడన్నది కూడా అశ్విన్ గారు మనకు తెలపడం జరిగింది. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ముగించే ముందు అన్న మరొక దోశని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రసిద్ధట సాగు దోశ అంటారు. సాగు అంటే
బొంబాయి సార్, పచ్చికారం సపరేట్గా కొంచెం మసాలా పౌడర్.
బొంబాయి పచ్చడి అంటాం కదా, పచ్చికారం. ఇంకా వేడివేడిగా బాగుంది. ఇది ఇక్కడ ప్రత్యేకమైన దోశట, చాలా బాగుంది.